TeluguSupermoms channel చూస్తున్న మదర్స్ అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. ఈరోజు మనం సెల్ఫ్ కేర్ గురించి కొంచెం మాట్లాడుకుందాము. మదర్స్ ఎప్పుడు ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతూ ఉంటారు, వాళ్ళ కోసం అస్సలు ఆలోచించరు. అలాగే సెల్ఫ్ కేర్ అంటే పార్లర్స్కి వెళ్ళి స్పా చేయించుకోవటం, కాస్ట్లీ క్రీమ్స్ వాడటం కాదండి. సెల్ఫ్ కేర్ అంటే మన హెల్త్ని, మన మెంటల్ పీస్ని కేర్ చేసుకోవటం. అంటే కరెక్ట్ టైంకి నిద్రపోవటం, మంచి న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ తినటం, అట్లీస్ట్ వారంలో 2 to 3 hours అయినా సరే వర్కౌట్స్ ఉండేలాగా చూసుకోవటం, అలాగే మంచి హాబీని సెలెక్ట్ చేసుకొని ఫాలో అవ్వటం. ఇలా చేయటం వల్ల మన మైండ్ అండ్ బాడీ కూడా హెల్తీగా ఉంటాయి. మదర్స్ హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీ మొత్తం హెల్తీగా ఉంటారు. ఇవన్నీ ఒకరోజే స్టార్ట్ చేయాల్సిన పని లేదు, ఒక గోల్ పెట్టుకొని వెళ్తే ఏది కష్టం కాదు. ఫర్ ఎగ్జాంపుల్కి మా మదర్ కానీ మా అత్తమ్మ కానీ ఉన్నారనుకోండి, ఎప్పుడు మా గురించి పిల్లల గురించి ఆలోచించి ఆలోచించి వాళ్ళు వాళ్ళ గురించి కేర్ తీసుకోవటమే మర్చిపోయారు. అలా చేయటం వల్ల ఇప్పుడు వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఫిక్స్ చేసుకుందాము అని అంటే ఏజ్ అంతలాగా సహకరించట్లేదు. కాకపోతే ఇంకా చెప్పాలి అని అంటే వాళ్ళ జనరేషన్ మన జనరేషన్ కన్నా చాలా స్ట్రాంగ్. సేమ్ అదే తప్పు మనం కంటిన్యూ చేసాము అని అంటే వాళ్ళ ఏజ్ వచ్చేసేసరికి మనం దేనికి పనికిరాము. అందుకనే ఈ రోజుల్లో మన గురించి మనం సెల్ఫ్ కేర్ తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం అందరం సూపర్ మామ్సే, మనందరం హ్యాపీగా హెల్తీగా ఉందాము. ఇంకొకసారి హ్యాపీ మదర్స్ డే.